హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం మనకు దానిమ్మ వచ్చేసి ఆల్మోస్ట్ ఆల్ మనకు అన్ని ప్రాంతాల్లో కూడా ఫార్మర్స్ అందరూ కూడా వాటర్ పెట్టారు. సో అంటే పంటకు వెళ్ళిన తర్వాత ఐత్రిల్ స్ప్రే చేసి ఇప్పుడు వాటర్ అయితే ఇచ్చారు. ప్రజెంట్ ఏంటంటే టెంపరేచర్స్ అనేవి మనకు చాలా పీక్ లెవెల్లో ఉన్నాయి. సో ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను. సో ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరము మార్చి నెలలోనే మనకు ఫార్టీ టూ డిగ్రీస్ వరకు టెంపరేచర్స్ అనేవి రీచ్ అయ్యాయి. సో ఆ టెంపరేచర్స్ అనేవి అట్లే కంటిన్యూ అవుతున్నాయి. సో ఇలాంటి క్లైమేటిక్ కండిషన్స్లో దానిమ్మలో ముఖ్యంగా కొన్ని మేనేజ్మెంట్స్ అనేవి మీరు ప్రత్యేకించి ఈ సంవత్సరం మాత్రం జాగ్రత్తగా కొన్ని మేనేజ్మెంట్స్ అనేవి చేసుకోవాలి. సో ఈ మేనేజ్మెంట్స్ అనేవి ఫర్దర్గా మీకు ఫ్లవరింగ్ రావటంలో బాగా హెల్ప్ అవుతాయి, ప్లస్ ఫ్రూట్ సెట్ అవ్వటంలో బాగా హెల్ప్ అవుతాయి అన్నమాట. సో వాటిలో కనుక మనము చూసుకున్నట్లయితే ఫస్ట్ వచ్చేసరికి వాటర్ మేనేజ్మెంట్. సో ఈ మధ్య చాలామంది ఫార్మర్స్ నాకు కాల్ చేసి వాటర్ ఎలా ఇవ్వాలి, ఎంతసేపు ఇవ్వాలి, గంట ఇవ్వాలా, అర్ధగంట ఇవ్వాలా అనేసి చాలామంది అడుగుతున్నారు. సో ఇక్కడ క్లియర్ కట్గా నేను చెప్పేది ఏంటంటే వాటరు ఎంతసేపు ఇవ్వాలనేది మీరు సాయిల్ని బట్టించి డిసైడ్ చేయొద్దండి. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే సాయిల్ పరంగా వెళ్తే సాయిల్స్లో different different types of soils ఉంటాయి, చాలా రకాల సాయిల్స్ ఉంటాయి. చాలామంది చెప్పేది ఏంటంటే రెడ్ సాయిల్ మాది ఎంతసేపు ఇవ్వాలనేసి అడుగుతారు. రెడ్ సాయిల్ అంటే రెడ్ సాయిల్ ఒకటే కాదు, రెడ్ రెడ్ కలర్ ఉన్నటువంటి సాయిల్స్ చాలా ఉంటాయి. అదే సాయిల్స్లో చాలా సబ్ కేటగిరీస్ ఉంటాయి, చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సాయిల్స్ ఉంటాయి. రెడ్ సాయిల్స్లోనే కొన్ని ఎక్కువ బంకనేల టైప్లో ఉన్నటువంటి సాయిల్స్ ఉంటాయి. కొన్ని ఏంటంటే రెడ్ సాయిల్స్లోనే ఇసుక టైప్లో రెడ్ సాయిల్స్ ఉంటాయి. అంటే ఎక్కువ లూజ్ సాయిల్ ఉంటుంది, రెడ్ ఉంటుంది, కలర్ ఏమో రెడ్ ఉంటుంది కానీ లూజ్ సాయిల్స్ ఉంటాయి, శాండీ టైప్ ఆఫ్ సాయిల్స్ ఉంటాయి. కొన్ని ఏంటంటే గరుగు ఎక్కువ ఉంటుంది. కొన్ని ఏంటంటే ఈ రెడ్ సాయిల్సే కానీ పెద్ద పెద్ద రాళ్ళు, గులకరాళ్ళు ఇటువంటివి ఎక్కువ ఉంటాయి, మనకు పెద్ద పెద్ద స్టోన్స్ ఎక్కువ ఉంటాయి. కొన్ని సాయిల్స్ ఏంటంటే రెడ్ సాయిల్స్లోనే లైట్ రెడ్ సాయిల్స్ ఉంటాయి, కొన్ని డార్క్ రెడ్ సాయిల్స్ ఉంటాయి. సో ఇలా మనం చెప్పుకుంటూ పోతే బ్లాక్ సాయిల్స్లో కూడా different different types of soils ఉంటాయి, శాండీ సాయిల్స్ ఉంటాయి, మీడియం సాయిల్స్ ఉంటాయి. సో ఇలా రకరకాల సాయిల్స్ ఉంటాయి. సో సాయిల్ పరంగా మనము జస్ట్ పైన సాయిల్ని చూసి మనం జస్టిఫై చేయలేము. ఫలానా సాయిల్లో ఇంతసేపు వాటర్ ఇవ్వాలి, ఇంతసేపు వాటర్ ఇవ్వకూడదు, ఫలానా సాయిల్లో వాటర్ ఇలా వెళ్తాయి, ఇలా పక్కకు వెళ్తాయా, స్ట్రైట్గా వెళ్తాయా అనేది మనం డిసైడ్ చేయలేము. ఎందుకంటే పైన మాత్రం మనకు కనిపించేది కొంత దూరం మాత్రమే తేమ కనిపిస్తూ ఉంటుంది, లోపల వెళ్ళేసరికి తో తేమ అనేది ఎక్కువ ఎక్కువ దూరం వరకు స్ప్రెడ్ అయ్యి ఉంటుంది. సో అది సాయిల్ యొక్క క్యారెక్టర్ని బట్టించి వాటర్ అనేది అక్కడ ఎంతవరకు హోల్డ్ అవుతుంది అనేది మనము చూసుకోవచ్చు అనమాట. అయితే ఇక్కడ మేజర్ ఏంటంటే సాయిల్ని పట్టించి మీరు వాటర్ ఇవ్వద్దండి, ప్లాంట్ని చూడండి, చెట్టు డిసైడ్ చేస్తుంది వాటర్ ఎంతసేపు ఇవ్వాలి ఎంతసేపు లేదనేది. సో ఇది మీరు ఎలా ఐడెంటిఫై చేయాలంటే మిట్ట మధ్యాహ్నం రెండు నుంచి మూడు గంటల ప్రాంతంలో మీరు మీ తోటలోకి వెళ్ళండి. అప్పుడు మీరు చెట్టుని చూడండి, చెట్టులో ఎక్కడైనా చిగుర్లు వచ్చి ఉంటాయి. సో ఆ చిగుర్లని పరిశీలించండి. ఎందుకు రెండు నుంచి మూడు గంటల ప్రాంతంలోనే ఎందుకు వెళ్ళాలంటే ఆ టైంలోనే మీకు ముదురు ఎండ అనేది ఎక్కువ ఉంటుంది. సో రెండు నుంచి నాలుగు ఆ ప్రాంతంలో మీ తోటలోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత చిగుర్లను పరిశీలించండి. సో ఎక్కడైతే చిగుర్లు వచ్చి ఉంటాయో ఆ చిగుర్లని చూడండి. చిగుర్లు వాడినట్లుగా లూజ్గా మనకు వడలిపోయినట్లుగా కనుక ఉన్నట్లయితే అది మనకు ఒక మంచి సిండికే ఇండికేషన్ ఏంటంటే వాటర్ సరిపోవట్లేదు, ఇంకా పెంచాలి అనేసి. లేదు చెట్టు బాగానే ఫ్రెష్గానే ఉంది అనుకున్నట్లయితే ఇంకొంచెం వాటర్ తగ్గించి చూడండి. సో ఎందుకంటే దానిమ్మ చెట్టుకు వాటర్ ఎక్కువ ఇచ్చినా కూడా ప్రాబ్లమే, తక్కువ ఇచ్చినా కూడా ప్రాబ్లమే. సో మీరు మెయిన్ ఏంటంటే చెట్టు ఫ్రెష్గా ఉంది అనుకోండి, కొంచెం తగ్గించి చూడండి. తగ్గించి మళ్ళీ సేమ్ అగైన్ మీరు రెండు నుంచి మూడు గంటల ప్రాంతంలో వెళ్ళి చూడండి. చూసినట్లయితే అప్పుడు అప్పుడు మీకు ఏదైనా చెట్టులో చేంజ్ వచ్చి అంటే మా చెట్టు వాడిపోవడం అట్లా ఏమైనా కనిపించినట్లయితే మళ్ళీ అగైన్ వాటర్ కొంచెం పెంచండి. సో ఆ విధంగా చూసుకొని మీరు మెయిన్ చేయాల్సింది ఏంటంటే అర్లీ మార్నింగ్ ఇలాంటి టైమ్స్లో వెళ్ళి చూడ చూడకూడదు, ఈవినింగ్ టైంలో కూడా చూడకూడదు. సో రెండు నుంచి నాలుగు ఆరు ఆ గ్యాప్లో వెళ్ళి చూసారంటే మీకు అర్థమైపోతుంది. సో చెట్టు వాడకుండా బాగా ఫ్రెష్గా కనిపిస్తుందంటే వాటర్ సఫిషియెంట్గా సరిపోతుంది అనేసి అర్థము. సో అదే వాటర్ని మీరు కంటిన్యూ అయితే చేయండి. ఇన్ కేస్ ఎక్కువ షూట్స్ సాగుతున్నట్లుగా వాటర్ ఎక్కువ అవుతున్నట్లుగా మీకు అనిపించింది అంటే కొంచెం తగ్గించి చూడండి. సో తగ్గించినప్పుడు చెట్టు వాడిందంటే మళ్ళీ పెంచండి. సో ఆ విధంగా మీరు అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. అనవసరంగా మా సాయిల్ రెడ్ సాయిల్, మా సాయిల్ బ్లాక్ సాయిల్, వన్ అవరే ఇవ్వాలా, హాఫ్ అన్ అవర్ ఇవ్వాలా అనేది పర్టికులర్గా ఇంతసేపు ఇంత టైం అనేది మీరు పెట్టుకోవద్దండి. సో అది చాలా రాంగ్ రాంగ్ ఇన్ఫర్మేషన్. ప్లస్ మీరు ఒక పెద్ద అపోహలో ఉన్నట్లే పర్టికులర్ టైం అనేది టైం అనేది మీరు చూసుకోవద్దండి. మెయిన్ ఏంటంటే చెట్టుని చూడండి, చెట్టు డిసైడ్ చేస్తుంది వాటర్ ఎంత ఎంత సరిపోతున్నాయి ఎంత సరిపోదు అనేది. సో సాయిల్ సాయిల్ డిసైడ్ చేయదు, చెట్టు డిసైడ్ చేస్తుంది. సో చెట్టుని పట్టించి మనం ముందుకు వెళ్ళాలి కానీ సాయిల్ని పట్టించి వాటర్ ఇవ్వడం, వాటర్ పక్కకు వెళ్తాయి, స్ట్రైట్గా వెళ్తాయి, వీ షేప్లో వెళ్తాయి, అలా ఇలా అనేది మీరు దాని గురించి అయితే పట్టించుకోవద్దండి. సో మెయిన్ ఏంటంటే చెట్టుని చూడండి, చెట్టు ప్రకారం మీరు ముందుకు సాగండి. ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ వచ్చేసరికి ఎవరైనా కెమికల్ ఫర్టిలైజర్స్ ఎక్కువగా ఇస్తూ ఉన్నట్లయితే కెమికల్ ఫర్టిలైజర్స్ ఇవ్వడం అనేది స్టాప్ చేయండి. ఎందుకంటే నార్మల్గా ఉండాల్సినటువంటి టెంపరేచర్స్ కంటే పీక్ లెవెల్లో టెంపరేచర్స్ ఉన్నాయి. మే జూన్లో ఉండాల్సిన టెంపరేచర్స్ ఇప్పుడే నమోదవుతున్నాయి. సో చెట్టు అనేది మనకు ఎక్కువగా హీట్ అయిపోతుంది. కింద మీరు ఆల్రెడీ క్లైమేట్ అంతా కూడా చాలా హీట్ హీట్ అయిపోయి ఉంటుంది. మళ్ళీ మీరు సాయిల్లో అదనంగా కెమికల్ ఫర్టిలైజర్స్ వస్తున్నాయి రెండు ముప్పై నాలుగు కానీ లేదంటే వేరేవి కానీ వేరేవి కానీ ఏమన్నా కాంప్లెక్స్లు కానీ ఎక్కువగా ఇచ్చారంటే మాత్రం కంపల్సరీ సాయిల్ అనేది హీట్ అవుతుంది. సాయిల్ ఎంత హీట్ అవుతుందో అప్పుడు చెట్టు కూడా అంత ఎక్కువ హీట్ అయిపోతుంది. వచ్చే చిగురు అనేది ప్రాపర్గా రాదు, చిగురు ముడతలు పడిపోయి వస్తుంది, ఆకు సైజ్ అనేది పెరగదు. సో ఓవరాల్గా మీకు పెద్ద ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఫర్ సపోజ్ ఏదైనా మీరు కెమికల్ ఫర్టిలైజర్స్ హెవీగా ఇచ్చారు, వాటర్ అనేది ఇస్తూ ఉన్నారు. సో ఇన్ కేస్ ఏదైనా కారణాల వల్ల మీ బోర్వెల్లో వాటర్ అనేది తగ్గిందనుకోండి, అప్పుడు వాటర్ షార్టేజ్ అయిందంటే మీ చెట్లు అనేవి వెంటనే వాడిపోవడం, వాటర్ సరిపోవు. సో ఎందుకంటే కెమికల్ ఫర్టిలైజర్స్ ఇచ్చినప్పుడు వాటర్ ఫుల్గా ఇవ్వాలి, వాటర్ ఫుల్గా ఇవ్వకపోతే చెట్టు వాడిపోతుంది. సో వాటర్ షార్టేజ్ రేపు పొద్దున ఏమన్నా అయిపోయి వాటర్ కనుక షార్టేజ్ అయ్యి బోర్లో వాటర్ ఏమన్నా తగ్గాయి అంటే మాత్రం చెట్లు పూర్తిగా డ్రై అయిపోయి చనిపోయేదానికి కూడా అవకాశాలు ఉంటాయి. సో అప్పుడు మీరు మళ్ళీ మీరు హెవీగా ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో చెట్టుకు హీట్ చేసే కార్యక్రమాలు ఏవి కూడా ఈ సమయంలో చేయకూడదు. సో మెయిన్ ఏంటంటే మీరు ఈ సెకండ్ సెకండ్ పాయింట్ ఏంటంటే కెమికల్ బేస్డ్ ఫర్టిలైజర్స్ ఇవ్వద్దండి. కొన్ని ఇవ్వాల్సి వస్తుంది టెంపరేచర్స్ని మెయింటైన్ చేయడానికి. నెక్స్ట్ వీడియోలో అవి ఏం ఏమి ఇవ్వాలనేది నేను చెప్తాను. సో సెకండ్ పాయింట్ వచ్చేసరికి ఇది. థర్డ్ పాయింట్ వచ్చేసరికి మీరు చేయాల్సింది ఏంటంటే మందులు స్ప్రేయింగ్ చేసే టైం అనమాట. సో చాలా మోస్ట్ ఇంపార్టెంట్ ఇది. ఈ సమయంలో మేజర్గా మీరు చేయాల్సింది ఏంటంటే మందులు స్ప్రేయింగ్ అనేది కేవలం మార్నింగ్ మాత్రమే చేయాలి. ఈవినింగ్ కూడా చేయకూడదు, మధ్యాహ్నం కూడా చేయకూడదు, మధ్యలో ఎప్పుడూ కూడా చేయకూడదు. So only morning morning early morning six నుంచి తీసుకొని నైన్ లోపు మాత్రమే మీరు స్ప్రేయింగ్ ఏమన్నా ఉంటే ఫినిష్ చేసేయాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి టెంపరేచర్స్ కండిషన్స్లో ప్లాంట్లో ట్రాన్స్పిరేషన్ ఎక్కువ జరుగుతూ ఉంటుంది. అంటే లీఫ్లో ట్రాన్స్పిరేషన్ ఎక్కువ జరుగుతుంది. అంటే చెట్లో ఉన్నటువంటి వాటర్ అనేది ఆవిరి రూపంలో ఆవిరి రూపంలో బయటికి ఎవాపరేట్ అవుతూ ఉంటుంది. సో వాటర్ బయటికి ఎవాపరేట్ అయ్యే సమయంలో బయట నుంచి కనుక మనం వాటర్ ఇచ్చినట్లయితే చెట్టు అనేది మీరు ఇచ్చినటువంటి మందు అనేది తీసుకోదు. సో మీరు స్ప్రే చేసినటువంటి మందు వాటర్ని ప్లాంట్ అనేది అబ్జర్వ్ చేసుకోదు. సో అర్లీ మార్నింగ్ మనకు లేత ఎండ ఏదైతే ఉంటుందో ఈ సిక్స్ నుంచి నైన్ లోపు చెట్టు అనేది బాగా ఫ్రెష్గా ఉంటుంది. ప్లస్ మీకు ఏంటంటే ట్రాన్స్పిరేషన్ ఏం ఏమాత్రం జరుగుతూ ఉండదు. ఫోటోసింథసిస్ ఎక్కువగా ప్లాంట్ అనేది ఈ అర్లీ మార్నింగ్ సిక్స్ నుంచి తీసుకొని నైన్ లోపే ఎక్కువగా ఫోటోసింథసిస్ చేసుకుంటుంది. సో ఆ ఎండ అనేది మేజర్ ఇంపార్టెంట్, చాలా మంచి ఎండ అది. సో ఆ టైంలో కనుక మీరు మందులు ఇచ్చారంటే రెండు రెట్లు ఎక్కువగా పనిచేసేదానికి అవకాశం ఉంటుంది. సో ఈ సమ్మర్ అంతా కూడా కంటిన్యూస్గా మీరు టెంపరేచర్స్ ఈ వర్షాలు పడి వాతావరణం కూల్ అయ్యేంత వరకు కూడా అర్లీ మార్నింగే స్ప్రేయింగ్ అనేది చేస్తూ ఉండండి. ఎప్పటికీ కూడా అర్లీ మార్నింగ్ స్ప్రేయింగ్ చేయడం అనేది the best method. మందులు కూడా మీకు చాలా బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. సో ఈవినింగ్ టైంలో కూడా స్ప్రేయింగ్ చేయొద్దండి. ప్రస్తుతం ఉన్నటువంటి టెంపరేచర్స్ కండిషన్స్లో ఈ ట్రాన్స్పిరేషన్ ఎక్కువ జరుగుతూ ఉంటుంది కాబట్టి మళ్ళీ మనం దాన్ని రివర్స్లో మళ్ళీ మందులు లోపల పంపించడానికి ప్రయత్నం చేస్తే లోపలికి పోవు. ఎందుకంటే లోపల ఉన్న వాటరే బయటికి వెళ్తూ ఉంటుంది. సో అలాంటప్పుడు బయట నుంచి ఏది ఇచ్చినా కూడా ప్లాంట్ తీసుకోదు. కాబట్టి ఈ జాగ్రత్త కూడా తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకు మేజర్గా ఏంటంటే ప్రస్తుతం మనకు ఎండ ఎక్కువగా ఉండడం వల్ల వడగాలులు అంటే వేడిగాలులు ఎక్కువగా వీస్తున్నాయి అనమాట. సో ఆ వేడిగాలుల నుంచి ప్రొటెక్షన్ మీరు మీ తోటకి ఇవ్వాలి. వేడిగాలులు డైరెక్ట్గా మీ తోటలోకి ఎంటర్ కాకుండా మీ తోట చుట్టూ గ్రీన్ మ్యాట్ కానీ లేదు అనుకున్నట్లయితే ఆల్రెడీ నేను బయోఫెన్స్ గురించి లాస్ట్ ఇయర్ నుంచి కూడా లాస్ట్ ఇయర్ బ్యాక్టీరియల్ బ్లైట్కి సంబంధించిన వీడియోలు కూడా ఆల్రెడీ డిస్కస్ చేశాను. అలాగే మన గ్రూప్స్లో కూడా చాలాసార్లు డిస్కస్ చేస్తూనే ఉన్నాము బయో బయోఫెన్స్ గురించి. నేను వెళ్ళిన పర్సనల్గా వెళ్ళినటువంటి ఫీల్డ్ విజిట్ చేసిన ప్రతి తోటకు తోటలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా సజెస్ట్ చేస్తూనే ఉన్నాను. సో బయోఫెన్స్ కనుక ఈ సమయంలో ఉంటే బయోఫెన్స్ అనేది మీకు బ్యాక్టీరియల్ బ్లైట్తో కా బ్యాక్టీరియల్ బ్లైట్ని కాపా బ్లైట్ నుంచి మీ తోటని కాపాడటమే కాకుండా ఇలాంటి సమయాల్లో బయట నుంచి వచ్చే వడగాలుని తోటలోకి ఎంటర్ కాకుండా కాపాడుతుంది అనమాట. సో వడగాలులు ఎక్కువగా తగిలినప్పుడు కూడా చెట్టు అనేది సరిగ్గా గ్రోత్ రాకపోవడం, ఆ లీఫ్ అనేది లీఫ్ ఏరియా ఏదైతే విడత రావాల్సి ఉంటుందో పొడవు రావాల్సి ఉంటుందో అది సరిగ్గా రాకపోవడం, చిన్న చిన్న లీవ్స్ రావడం, అలాంటి అలాంటి సమస్యలు అనేవి ఎక్కువ పెరుగుతాయి. వచ్చిన ఫ్లవర్ ఏదైనా ఉంటే ఫ్లవర్ డ్రాపింగ్ అవ్వటము, ఇలాంటి సమస్యలు ఎక్కువ ఉంటాయి. సో కాబట్టి ఆ గాలులను ఆపే విధంగా చీరలు కానీ గ్రీన్ మ్యాట్ కానీ లేదనుకున్నట్లయితే మీ తోట చుట్టూ సూపర్ నేపియర్ గడ్డి అనేది నాటండి. The best option ఏంటంటే బయోఫెన్స్లో ఇది ఒక్కటే. మీకు ఏంటంటే ఒక మీ తోట చుట్టూ ఇన్లైన్ డ్రిప్ వేసేయండి. డ్రిప్పుకు ఆ పక్క ఆ సైడ్ వన్ ఫీట్ గ్యాప్ ఇచ్చి ఒక లైను, ఈ సైడు వన్ ఫీట్ గ్యాప్ ఇచ్చి ఒక లైన్ నాటేయండి. అది మీకు తోట చుట్టూ ఒక బయోఫెన్స్ లాగా ఉండిపోతుంది. లోపల ఏముందనేది కూడా బయట వాళ్ళకి కనపడదు. బయట నుంచి వడగాలు రాకుండా, వర్షాకాలంలో బ్యాక్టీరియల్ బయట సంబంధించిన తోటల నుంచి డిసీజ్ మీ దాంట్లోకి రాకుండా అది మీకు బాగా కాపాడుతుంది అనమాట. సో ప్రజెంట్ అయితే ఎమర్జెన్సీ కింద మీరు గ్రీన్ మ్యాట్ కానీ లేదనుకుంటే చీరలు కానీ కప్పి, చీరలు కానీ చుట్టూ కట్టేసి డైరెక్ట్గా వేడి గాలి అనేది లోపల రాకుండా ప్రొటెక్షన్ అయితే తీసుకోండి. సో లాస్ట్లో వాటర్ గురించి ఇంకో కన్క్లూజన్ ఏంటంటే, ప్రస్తుతం ఉన్నటువంటి టెంపరేచర్స్ కండిషన్స్లో వీలైతే ఎవరికైనా వాటర్ ఫెసిలిటీ ఎక్కువగా ఉంటే ఫ్లవర్ రావడంలో ఏమైనా ఇబ్బంది ఉంది, లేదంటే చిగురు వచ్చే చిగురు అనేది లీఫ్ సైజ్ సరిగ్గా రావడం రావడం లేదు, అలాంటి సమస్యలు ఎవరికైనా ఉన్నట్లయితే ఒక్కసారి వీలైతే ఫార్మర్స్ అందరూ కూడా, ప్రతి ఒక్క ఫార్మర్ కూడా ఏంటంటే వీలైతే ఒక్కసారి ఆ బెడ్కు ఈ బెడ్కు మధ్యలో వాటర్ అనేది ఫ్లడ్ ఇరిగేషన్ ద్వారా డైరెక్ట్గా పారగట్టినట్లయితే మీకు తోట మొత్తం కూల్ అయిపోయి కూల్ క్లైమేట్ అనేది క్రియేట్ అవుతుంది. సో దానివల్ల ఫ్లవర్ ఇనిషియేషన్ బాగా జరుగుతుంది, వచ్చే ఫ్లవర్ అనేది క్వాలిటీగా వస్తుంది, వచ్చే లీఫ్ కూడా బాగా క్వాలిటీగా రావడానికి అవకాశం ఉంటుంది. సో వాటర్ ఎవరికైనా బాగా ఫుల్ ఆఫ్ వాటర్ ఉన్నట్లయితే అలాంటి వాళ్ళు తప్పనిసరిగా ఒక్కసారి వాటర్ని పారించడం అనేది చాలా చాలా మంచి మెథడ్ అనమాట. సో ఇప్పుడు వర్షం పడినా కూడా దానిమ్మ తోటలకు ఎంతో మేలు అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ తోటలన్నీ కూడా చాలా తోటలు ఫ్లవర్ రావడంలో స్ట్రగుల్ అవుతున్నాయి. అలాగే వచ్చే చిగురు కూడా సరిగ్గా రావట్లేదు. ఇవన్నీ ఏంటంటే మనకు టెంపరేచర్స్ హెవీగా ఉండడం వల్ల దానికి తగ్గ టెంపరేచర్ అనేది ప్లాంట్కి తగ్గ టెంపరేచర్స్ అనేవి క్రియేట్ అవ్వట్లేదు. సో దాని మూలంగా మనకు ఫ్లవరింగ్ సరిగ్గా రాకపోవటము, వచ్చే చిగురు సరిగ్గా రాకపోవటము, ఫ్లవర్ డ్రాపింగ్ జరగటం, ఈ సమస్యలన్నీ ఎక్కువగా అవుతున్నాయి అన్నమాట. సో కాబట్టి ఈ జాగ్రత్తలు మెయిన్గా మీరు దృష్టిలో పెట్టుకోండి. వాటర్ అనేది మీ ప్లాంట్ని పట్టించి మీ ప్లాంట్ ఎలాగైతే చెప్తుందో మిట్ట మధ్యాహ్నం వెళ్ళి చూసినట్లయితే దాని కండిషన్ని పట్టించి వాటర్ మేనేజ్మెంట్ చేసుకోండి. నేను చెప్పినట్టుగా కెమికల్ ఫర్టిలైజర్స్ కూడా కొంతవరకు తగ్గించేయండి. వీలైనంత వరకు ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. సీవీడు, హ్యూమిక్ ఇలాంటివి ఫర్టిలైజర్స్ డ్రిప్లో ఇస్తూ ఉండండి. ప్లాంట్ని హీట్ నుంచి కాపాడండి. లేదంటే మీరు ఫ్లవరింగ్ని కూడా సరిగ్గా తీసుకోలేరు, వచ్చిన ఫ్లవరింగ్ కూడా డ్రాపింగ్ ఎక్కువ అవుతుంది. సో ఫర్దర్గా నెక్స్ట్ వీడియోలో ఈ హీట్ క్లైమేటిక్ కండిషన్స్లో ప్లాంట్ని ప్రొటెక్ట్ చేయడానికి వాడాల్సినటువంటి మందులు ఏమేమి ఉన్నాయి అనేది దాని గురించి ఫర్దర్గా నేను డిస్కషన్ చేస్తాను.